హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
క్యారెట్ హల్వా చేస్తున్నాను స్వీట్ షాప్ స్టైల్లో అనమాట.
క్యారెట్ హల్వా ఎంత టేస్టీగా ఉంటుంది.
చాలా బాగుంటుంది అసలు.
ఇప్పుడు హల్వా తయారు
ఇలానే చేసుకోండి, నిజంగా స్వీట్ షాప్లో తెచ్చిన విధంగా ఉంటుంది, అంత బాగా వస్తుంది అనమాట.
ఏంటి చూసేయండి.
చాలా ఫాస్ట్గా కుక్కర్లో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ లోపలే చేసుకోవచ్చు, అంత తొందరగా అయిపోతుంది.
అలాగే లైక్ చేయండి, లైక్ చేయండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి.
ఇలానే చేశారంటే ఫస్ట్ క్యారెట్ క్యారెట్ తెచ్చుకోండి, అవి మొత్తం చెక్కు తీసుకోండి.
ఈ క్యారెట్ హల్వా చేస్తాం.
నేను అయితే హాఫ్ కిలో తీసుకున్నాను.
క్యారెట్ హల్వా కోసం ఇలా మొత్తం చెక్కు తీసుకొని నీట్గా పెట్టుకోవాలి.
ఇవి మనం ఇలానే ముక్కలుగా చేసుకొని కుక్కర్లో వేసుకోవచ్చు, లేదా కుక్కర్లో వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని విజిల్స్ తెప్పియచ్చు.
వీటిని గాజర్ క్యారెట్ మనకి రెడ్ రెడ్ క్యారెట్ కూడా ఉంటాయి, అవి కూడా చేసుకోవచ్చు మనం.
లేదా ఇవి తురిమినామనుకోండి, సేమ్ మనం స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో అలా వస్తుంది అనమాట స్ట్రక్చర్ మాత్రము.
ఇలా నీట్గా పెట్టేసుకున్న తర్వాత మాత్రమే ఎలా చేయాలో చూపిస్తాను. లైక్ ఎలా తురుముకోవాలంట, ఇలా తురుముకొని వస్తే మనకి మంచిగా లైన్ తురిమేసేయండి.
చిన్న చిన్నగా ముక్కలు చేసుకున్నామనుకో కొంచెం ముద్దలాగా అవుతుంది. ఇలా మిక్సీ కూడా పట్టుకోవచ్చు, మిక్సీ కూడా పట్టుకోవచ్చు.
ఇలా తురిమేసేయండి.
ఇలాగని ఇలాగని తురుముకున్నాం అనుకోండి, మనకు చూడటానికి బాగా కలర్ఫుల్గా ఉంటుంది.
ఇలా తురుముకుంటే మనం మంచిగా ఉంటుంది. లేదా మనం గడ్డలైనా ఇలా చేసుకోవచ్చు.
ఇప్పుడు తెచ్చినవి అయితే ఈ సీజన్లో వచ్చే క్యారెట్లు బాగా స్వీట్గా ఉంటాయన్నమాట.
దానికంటే మనం పొడి పొడిగా మంచిగా రావాలంటే ఇలా తురుముకుంటేనే చాలా బాగుంటుంది.
ఇలా తురిమేసుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న కడాయి పెట్టేసుకోండి.
ఇప్పుడు చూడండి, ఇంకా
కడాయి పెట్టేసుకొని నెయ్యి వేసుకుందాము. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసేసి మీడియం సిమ్లో పెట్టుకొని నెయ్యి కరిగేంత వరకు బాగా వేడి చేయండి. వేడి చేసిన తర్వాత మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోండి. నేనైతే గోడంబి, కిస్మిస్ వేసాను. బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. మీ దగ్గర ఇంకా ఏమున్నా వేసుకోండి. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది హల్వా మాత్రము. ఇలా మీడియం సిమ్లో పెట్టుకొని కొంచెం బ్రౌన్ కలర్లో అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి.
నేను కిస్మిస్ వేస్తాను.
కిస్మిస్ కూడా వేసాను.
కిస్మిస్ బాగా వస్తుంది.
ఇలా చూసారా, ఇలా బాల్లాగా భలే ఉంటాయి కదా, ఈ ఫ్రై అవుతుంటే మాత్రం చాలా భలే అనిపిస్తుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కప్లో తీసేసుకుందాము. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకుందామండి. ఒక్క స్పూన్ నెయ్యి వేద్దాం. కుక్కర్ పెట్టేసి నెయ్యి వేసి మనం తురుము పెట్టుకున్నాం కదా క్యారెట్ మొత్తం వేసేద్దాము. వేసేసి సిమ్లో పెట్టేసేయండి, స్టవ్ మాడకుండా ఉంటుంది. సిమ్లో పెట్టేసి ఇప్పుడు మొత్తం ఈ క్యారెట్ మొత్తం ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. బాగా ఫ్రై చేయండి, మీడియం సిమ్లోనే పెట్టి బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు గట్టిగా పాలు ఉంటాయి కదా, వాటర్ వేయకుండా కాంచి పక్కన చల్లార్చుకొని పెట్టుకోండి. వాటర్ మాత్రం వేయొద్దండి పాలల్లో. అలాంటి పాలు కొంచెం ఆ పాలే దీంట్లో వాడితే మనకు బాగుంటుంది అంటే ఒక హాఫ్ గ్లాస్ చాలు. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ గ్లాస్ పాలు వేసాను. చూసారా, బాగా చిక్కగా ఉండాలి.
నేను ఒక హాఫ్ గ్లాస్ వేసాను చూడండి, ఈ గ్లాస్తో హాఫ్ గ్లాస్ అంతే.
ఈ దీనికి హాఫ్ గ్లాసే వేసానండి. వేసేసి కొంచెం సేపు బాగా కలిపేసి ఇప్పుడు కుక్కర్ పెట్టేద్దాం.
చిక్కటి పాలు అంతే, ఎక్కువ అవసరం లేదు.
మీరు కావాలంటే ఇంకా కొన్ని కూడా వేసుకోవచ్చు, ఏం కాదు.
ఇలా వేసేసుకొని మొత్తం పెట్టేద్దాం, మూత పెట్టేద్దాం.
నేనైతే కరెక్ట్ వేసాను అనమాట. మీరు ఒక గ్లాస్ కూడా వేసుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు.
ఒక రెండు విజిల్స్ పెట్టించేద్దాం.
కొంచెం లూజ్ అవుతుంది క్యారెట్ హల్వా, ఎక్కువసేపు ఉడికేయాల్సి వస్తుంది అనమాట.
ఇలాగా కుక్కర్లో ఈజీగా అవుతుంది అనమాట మనకి.
ఇంకా ఇలా నేనైతే టూ విజిల్స్ తెప్పించానండి. ఇలా అయింది చూసారా, కరెక్ట్గా సరిపోయింది.
చూసారా,
నేనైతే వేసిన పాలు చూసారా, పాలు కోవాలాగా కొంచెం అలా వస్తుంది అనమాట గట్టి పాలైతే.
ఏం అడగంటలేదు మనకి అయితే ఏం అడగంట.
చిన్నగా మిల్క్ చూసారా, కోవాలాగా మనం పచ్చి కోవా వేస్తే కూడా హల్వాలోకి అలా వస్తుంది అనమాట.
అలా కలిపేస్తాం. చూసారా, పాలు కూడా వస్తుంది, అలాగే వస్తుంది.
అలా చూసారా, పాలలాగా అలా కనబడుతుంది. ఇప్పుడు షుగర్ వేసేద్దాం. నేనైతే ఒక కప్పు షుగర్ వేసానండి.
ఇప్పుడు షుగర్ వేద్దాము.
మీకు ఈ టేస్ట్ తగ్గట్టు వేసుకొని నేను ఒక కప్పు షుగర్ వేసేసాను.
టేస్ట్ తగ్గట్టు షుగర్
ఒక హాఫ్ కిలో క్యారెట్లకి మొత్తం ఇలా కలిపేయాలి.
వేసి బాగా కలిపేసి
మనం కడాయిలో అయితే కొద్దిసేపు ఎక్కువసేపు మగ్గపెట్టాలి. కుక్కర్లో అయితే తొందరగా మగ్గిపోతుంది అనమాట.
ఏం కదండి,
ఎందుకంటే ఎక్కువ వాటర్ కానీ పాలు కానీ ఎక్కువ వేసుకున్నామనుకో ఎక్కువ లూజ్ అవుతుంది. అలా కరెక్ట్ వేసుకున్నామనుకో, ఇప్పుడు చూసారా షుగర్ వేసాక ఎలా వస్తుంది, వాటర్ అంతా అలా వస్తుంది అనమాట.
పాలు వేసుకోవాలి ఉడికింది.
ఇప్పుడు ఇట్లా బాగా కొద్దిసేపు బాగా ఉడకనియాలన్నమాట. ఎందుకంటే మీడియం సిమ్లో పెట్టి ఉడకనిస్తే అది పాకులాగా వచ్చి దగ్గరగా అవుతుంది.
ఇలా వేసేద్దాము.
అలా దగ్గరగా కావాలన్నమాట. అలా చూసారా, ఫైవ్ మినిట్స్ లోపల అలా చేంజ్ అవుతూ వస్తుంది మనకి.
వాటర్ అంతా అబ్జర్వ్ అవుతుంది.
ఇలా చేంజ్ అవుతూ వచ్చింది చూసారా, చూడండి ఎంత బాగా వచ్చిందో కదా.
చాలా బాగుంటుంది. ఇప్పుడు చేసుకుంటాము. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్
అలానే కొంచెం సిమ్లో పెట్టేసి మగ్గనిచ్చేసి ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించాము కదా, అవి కూడా వేసుకోవాలి.
మన దగ్గర డ్రై విధంగా ఆ విధంగా
అవి కూడా వేసి బాగా కలపాలి. ఇవి కలిపినా కూడా నెయ్యి అంతా అబ్జర్వ్ చేసుకోవాలి కాబట్టి ఒక రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి.
ఇంకా బాగా
ఇంకా ఇలాచీ పౌడర్ అండి, ఇలాచీ కొంచెం షుగర్ వేసి నేను మిక్సీ పట్టుకున్నాను అనమాట. అది కూడా కొంచెం పౌడర్ వేసుకోవాలి దీంట్లోకి. నేను అది కూడా రెడీ చేశాను అనమాట. చూసారా, ఇలా ఇలా దగ్గరికి కావాలి. ఇలా దగ్గరికి అయితేనే మనకి నిల్వ కూడా ఉంటుంది, లేదంటే నిల్వ ఉండదు. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేద్దాము. ఇలాచీ పౌడర్ కూడా వేసేసి బాగా కలిపేద్దామండి.
మరుగుతుంది.
చూసారా, ఇప్పుడు ఇంకొక నిమిషం అలా మగ్గ పెడితే ఇంకా బాగుంటుంది.
కలిపేద్దాము. మరుగుతుంది.
ఇంకొక రెండు ఒక నిమిషం అలా మగ్గబెట్టినామనుకో ఇంకా దగ్గరకు వస్తుంది.
కలిపేద్దాము. ఒక చిటికెడు ఉప్పు
మనకు రౌండ్లు కూడా చుట్టొచ్చండి. మన దగ్గర పేపర్స్ ఉంటే స్వీట్ షాప్లో లాగా రౌండ్స్ కూడా లడ్డు లాగా చేయొచ్చు అనమాట ఈ క్యారెట్ హల్వా.
కొంచెం చిటికెడు సాల్ట్
ఇంకా కొంచెం చిటికెడు సాల్ట్ వేసాను నేను.
సరేలే నోర్మి.
ఇప్పుడు అంటే సాల్ట్ వేస్తే షుగర్ మనకు ఎక్కువ కాకుండా బ్యాలెన్స్ చేస్తుంది అనమాట.
సరిపోయింది.
చూసారా, క్యారెట్ హల్వా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
క్యారెట్ హల్వా సూపర్.